Loan Waiver ఇక్కడ లోన్ పొందిన రైతులకు లక్ష రూపాయల మాఫీ. ఉదయం శుభవార్త. Loan Waiver రైతులకు ప్రభుత్వం నుంచి సకాలంలో రుణమాఫీ పథకం అందుతుంది. అదే విధంగా ఇప్పుడు బ్యాంకుల నుంచి కేసీసీ రుణం పొందిన రైతులకు రుణమాఫీ పథకం లబ్ధి చేకూరుతోంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో దాదాపు రుణాలు పొందిన రైతులందరి రుణాలను ప్రభుత్వం మాఫీ చేసి ఏళ్ల తరబడి బకాయి ఉన్న రుణాలను మాఫీ చేసిందని చెప్పవచ్చు. ఈ లబ్ధిదారులు కూడా ఈ రుణమాఫీ పథకం కింద ఉన్నారో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వం అధికారిక వెబ్సైట్లో జాబితాను అప్డేట్ చేస్తుంది. ఈ లైసెన్స్లో పేర్లు ఉన్నవారిని ఈ రుణమాఫీ పథకం లబ్ధిదారులుగా పరిగణిస్తారు. ఈ పథకం ద్వారా వారి లక్ష రూపాయల వరకు రుణాలను ప్రభుత్వం మాఫీ చేస్తుంది. రైతులకు వారి వ్యవసాయ కార్యకలాపాలకు తగిన మరియు సకాలంలో రుణాన్ని అందించాలనే లక్ష్యంతో కేసీసీ పథకం ప్రవేశపెట్టబడింది. భారత ప్రభుత్వం రైతులకు రెండు పర్సెంట్ వడ్డీ రాయితీని మరియు మూడు పర్సెంట్ సత్వర రీపేమెంట్ ఇన్సెంటివ్ను అందిస్తుంది. తద్వారా సంవత్సరానికి నాలుగు పర్సెంట్ చాలా సబ్సిడీ రేటుతో క్రెడిట్ అందుబాటులో ఉంటుంది. ఈ జాబితా ఒక నెలలోపు విడుదల చేయబడుతుంది మరియు వీటిలో మీ పేరు ఉంటే, మీరు మీ కేసీసీ లోన్ పథకం కింద ఒకటి లక్షల వరకు రుణమాఫీని పొందే అవకాశం ఉంది. ఈ జాబితాలో ఉన్నవారు రుణమాఫీ పథకాన్ని పొందడం చాలా ముఖ్యం. సర్టిఫికేట్ మీరు దీన్ని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒకటి లక్ష వరకు రుణమాఫీ వంటి సమాచారాన్ని అధికారికంగా ప్రస్తావించారు. జాబితాను ఎలా తనిఖీ చేయాలి? ముందుగా మీరు కేసీసీ లోన్ స్కీమ్ యొక్క అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. హోమ్ పేజీలో పథకం లబ్ధిదారుల ఎంపికపై క్లిక్ చేయాలి. దీని తర్వాత మీరు మీ జిల్లా, తాలూకా మరియు దిగువ ప్రతి స్థానాన్ని పూరించాలి. ఈ వివరాలన్నీ పూరించిన తర్వాత సబ్మిట్ చేసి కొంత సమయం వేచి ఉండండి. రైతులకు వారి వ్యవసాయ కార్యకలాపాలకు తగిన మరియు సకాలంలో రుణాన్ని అందించాలనే లక్ష్యంతో కేసీసీ పథకం ప్రవేశపెట్టబడింది. భారత ప్రభుత్వం రైతులకు రెండు పర్సెంట్ వడ్డీ రాయితీని మరియు మూడు పర్సెంట్ సత్వర రీపేమెంట్ ఇన్సెంటివ్ను అందిస్తుంది. తద్వారా సంవత్సరానికి నాలుగు పర్సెంట్ చాలా సబ్సిడీ రేటుతో క్రెడిట్ అందుబాటులో ఉంటుంది. ఈ పథకం మీ లోన్లో ఒక లక్ష రూపాయల మానసిక ప్రశాంతతను అందించడమే కాకుండా ఆర్థికంగా మిమ్మల్ని మీరు మెరుగ్గా తీర్చిదిద్దుకోవడంలో కూడా సహాయపడుతుందని చెప్పవచ్చు. ఆర్థిక ఇబ్బందులను మరింత తగ్గించేందుకు ప్రభుత్వం మీకు సహకరిస్తోంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న రైతుల కుటుంబానికి ఇది మరింత ఆనందం కలిగిస్తుంది.